నమస్తే, welcome to gold rain screens. Karthika మాసం అంతా కూడా నదీ స్నానాలు, జపతపాలు, పూజా కార్యక్రమాలు, అభిషేకాలతో గడిచిపోయింది కదా. అయితే చివరి రోజైనా అమావాస్య తర్వాత వచ్చిన రోజు పాడ్యమి తిథి రోజు పోలిపాడ్యమి జరుపుకుంటారు. వ్యాస మహర్షి వారు రచించిన స్కంద పురాణంలో కార్తీక మాసం చివరి రోజైనా కార్తీక అమావాస్య తర్వాత రోజున పోలిపాడ్యమి జరుపుకోవాలని రచించారు. అయితే ఈ సంవత్సరం 2025లో పోలిపాడ్యమి తిథి నవంబర్ 20న, అంటే ఈరోజు ఉదయం 10:30 గంటలకు ప్రారంభమైంది. కానీ పోలిపాడ్యమి జరిపేవాళ్ళు పాడ్యమి తిథి సూర్యోదయం ఉన్న రోజున, సూర్యోదయంతో మొదలైన రోజున జరుపుకోవాలి. కానీ ఈరోజు సూర్యోదయ సమయానికి పాడ్యమి తిథి లేని కారణంగా రేపు అంటే నవంబర్ 21వ తేదీ శుక్రవారం ఉదయం జరుపుకుంటారు. ఈ సందర్భంగా తెల్లవారుజామున నదులు, చెరువుల వద్ద దీపాలు వదులుతారు. కార్తీక మాసం అంతా కూడా దీపాలు వదిలినా వదలకపోయినా చివరి రోజైన పాడ్యమి రోజు మాత్రం ఈ దీపాలు నదిలో, చెరువులో ఏది అవకాశం లేనప్పుడు నూతి వద్ద కూడా వదులుతారు. చాలామంది 30 ఒత్తులు, అంటే నెలంతా చేసినా చేయకపోయినా 30 ఒత్తులతోటి ఒక అరటి డొప్పలో పెట్టి ఈ నదుల్లో వదులుతారు. ఆ తర్వాత పోలీస్ వర్గం కథను చదువుకొని అక్షింతలు వేసుకుంటారు. ఇదండి పోలిపాడ్యమి.